మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారి పిలుపు మేరకు ఈ రోజున కదిరి నియోజకవర్గంలో మక్బుల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేపట్టడం జరుగుతున్నది. మరి సోదరులారా, సోదరీమణులారా, ఒక్క మాట నేను గుర్తు చేస్తున్నాను. ఇంతకుముందు మనము కురుక్షేత్ర క్షేత్రంలో పాండవులు ఐదు మంది, మరి కౌరవులు వంద మంది, వంద మంది ప్రతిపక్ష పార్టీలైన జగన్మోహన్ రెడ్డి గారిని జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనాను మిగతా వారు అందరూ చేతులు కలిపిన ఈ యుద్ధ క్షేత్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంనే మా కదిరి నియోజకవర్గంలో మక్బుల్ అహ్మద్ గారు హ్యాట్రిక్ జెండా ఎగురవేస్తామని చెప్పేసి ఈ యుద్ధానికి కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలందరూ భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జగన్.
కార్యకర్తలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సిద్ధం ప్రోగ్రాంకు మన ముఖ్యమంత్రి సీఎం జగన్ సారు రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున చేస్తున్నారు. ఆ జనాన్ని చూస్తుంటే ప్రతిపక్ష పార్టీలకు నిద్ర పట్టడం లేదు, సముద్రంలాగా జనాలు కనిపిస్తున్నారు. అదేవిధంగా మన కదిరి ప్రాంతంలో కూడా మూడోసారి ముచ్చటగా మక్బూల్ అన్న గారిని అసెంబ్లీకి పంపించి మన కదిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా మన కదిరి ప్రాంతంలో ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మన వైఎస్ఆర్ పార్టీకి బలంగా ఉన్నారు. మనం ఏం భయపడాల్సిన పని లేదు. కాబట్టి కలిసి కట్టుగా అందరం కూడా ముందుసారి ఏ విధంగా కష్టపడామో అంతకు మించి బలంగా కష్టపడి మన మక్బూల్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపించి మనము కదిరి అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈరోజు ఈ నెల పదకొండవ తారీఖు అనంతపురం జర అనంతపురంలో జరిగే సిద్ధం మహాసభకు సిద్ధం కావాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సిద్ధం సభ వాల్ పోస్టర్ను మక్బుల్ అహ్మద్ గారి గృహం నందు ఆవిష్కరించడం జరిగింది. పార్టీ శ్రేణులు క్షేత్రస్థాయి నుండి అత్యున్నత స్థాయి వరకు పదవులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ యుద్ధం సభకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. భీమిలిలో జరిగినటువంటి దానికన్నా, దెందులూరులో జరిగినటువంటి దానికన్నా అనంతపురంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి యుద్ధం సభను సక్సెస్ చేయవలసిన ఆవశ్యకత అంతా మన పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఆ రెండు సభలకు మించి హాజరు కావాలంటే క్షేత్రస్థాయి నుండి కూడా హాజరు కావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఇది ఇంత మునుపు మన సోదరులు మాట్లాడేటువంటి సోదరులందరూ చెప్పారు. ఈరోజు కూడా ఈసారి కూడా థర్డ్ టైం కూడా ఇక్కడ కదిరిలో విజయం సాధించబోతున్నాం. ముందు కన్నా ఎక్కువ మెజార్టీతో సాధించబోతున్నాం. అందుకు మీరందరూ సన్నద్ధమై ఏదో చిన్న చితగా ఏదైనా మనస్పర్ధలు అవి ఉన్నా కానీ మనకిక్కడ మక్బూల్ అహ్మద్ గారు పార్టీ క్యాండిడేట్ కాదు, మనకిక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ అని మీరు అందరూ గ్రహించాలి. మనకు పార్టీ ముఖ్యం, తర్వాత సుప్రీం ముఖ్యం. కాబట్టి మీరు మీలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగించుకునేసేసి ఈ యుద్ధం సభకు ప్రతి ఒక్కరూ సన్నద్ధమై పదకొండవ తారీఖు వచ్చి దిగ్విజయంగా భీమిలి దెందులూరులో జరిగినటువంటి దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో అందరూ రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్స్ కానీ తదితరులంతా కూడా మక్బూల్ అహ్మద్ గారు కూడా సిద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఎవరికన్నా వెహికల్ కావాలన్నా, ఏ విధమైనటువంటి ప్రయాణ ఏర్పాట్లు కావాలన్నా కానీ సోదరుడు కదిరి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి మక్బూల్ అహ్మద్ గారిని మీరు సంచ మీరు కలిసినట్లయితే ఆయన అన్ని విధాలా చేయగలుగుతారు. మీకు ఎన్ని వెహికల్ కావాలంటే అన్ని వెహికల్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కన్నీ విని ఎరుగని రీతిలో కదిరి నుండి మనం వెళ్ళి కదిరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏ విధంగా సక్సెస్ చేశామో, ఎక్కడైనా కానీ కదిరి అన్నటువంటి వారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎక్కడ జరిగినా కానీ దిగ్విజయంలో ముందర ఉంటారని చెప్పేసి నేను నేనంతా కోరుకుంటూ అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ యుద్ధానికి అందరూ సన్నద్ధం కావాల్సిందిగా కోరుతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో జరగబోయేటువంటి ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికల్లో మీరందరూ ప్రతి ఒక్కరూ ముందుండి, ప్రతి ఒక్కరూ ఒక జగన్మోహన్ రెడ్డి లాగుండి ప్రతి ఒక్క క్షేత్రస్థాయి కార్యకర్త కూడా ముందుండి నడిపించి ఈసారి కూడా ముచ్చటగా మూడోసారి కూడా మనము కదిరిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయాల్సినటువంటి బరువు బాధ్యత మన పైనంతా ఉంది. చిన్న చితగా సమస్యలు పక్కన పెట్టండి, మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి, మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి అందరూ సన్నద్ధమయ్యి జరగబోయేటువంటి పదకొండవ తారీఖు జరగబోయే సభ సభే మన విజయానికి నాంది. కాబట్టి ఆ సభ చూస్తానే తెలుగుదేశం కానీ ఇంకో పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ తోక ముడుచుకొని వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దానికి సిద్ధం కావడానికి మీరంతా జగన్మోహన్ రెడ్డి గారు నేను అర్జునుడిని అని చెప్పేసి ఎప్పుడో చెప్పాడు. కాబట్టి ఆయన అర్జునుడికి మనమంతా కృష్ణుడిలాగా సహాయ సహకారాలు చేసినట్టు ఆవశ్యకత ఉంది. కాబట్టి సిద్ధం మీరు కూడా కండి, మమ్మల్ని కూడా సిద్ధం చేయండి. రాబోయే జరుగుల్లో మీరు క్యాండిడేట్గా భావించి మన మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించవలసిన బరువు బాధ్యతలను మీరు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ చిరువకాశం వచ్చినటువంటి సభకు ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్క నాయకునికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. జై జగన్, జై నాయకత్వం వర్ధిల్లాలి.